నమస్తే, welcome to our channel. నేను మీ నరేష్. ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, అలాగే సిఆర్పిసి ఈ సెక్షన్లన్నీ చేంజ్ అవుతూ జూలై నుంచి కొత్తగా భారత న్యాయ సంహిత అనే ఒక సెక్షన్ అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేంజ్ చేసింది. సో ఇది రాజ్యాంగానికి సంబంధించి బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసులు నమోదవుతున్నాయి జూలై నుంచి. దీనికి సంబంధించి మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్, సినీ రాజకీయ న్యాయవాది రాజేష్ కుమార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా ఐపీసీ, సిఆర్పిసి అనేది మనం చాలా ఏళ్ళుగా అంటే సినిమాల్లో కూడా ఏ చట్టం గురించి అయినా ఐపీసీ సెక్షన్ అనేది మనం వింటాం జడ్జి తీర్పిచ్చేటప్పుడు. సో కొత్తగా ఈ మూడోసారి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత బిఎన్ఎస్ అనే విధంగా భారత న్యాయ సంహిత అనే విధంగా చేంజ్ చేయడం జరిగింది. ఈ చేంజ్ చేయడానికి కారణాలు ఏంటి? అంటే మన ఇండియన్ కల్చర్ని పెంపొందించడానికా లేకపోతే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు యాక్చువల్‌గా మన సొసైటీలో ఈ పాత సెక్షన్స్ ఐపీసీ, సీఆర్‌పీసీ ఇవన్నీ కూడా యాక్ట్స్ దాదాపు 1860 నుంచి బిఫోర్ ఇండిపెండెన్స్ రన్ అవుతున్నాయి యాక్చువల్‌గా. But due course of time 100 ఇయర్స్‌లో మన సొసైటీ కస్టమ్స్ చేంజ్ అయినాయి, కల్చర్ చేంజ్ అయింది, డిఫరెంట్ యాక్టివిటీస్, ఎకానమీ చేంజ్ అయింది, political system almost all different అయిపోయింది. ఇంతకుముందు 2 parties, 1 party, single party ఉండే. బట్ ఇప్పుడు నెంబర్ ఆఫ్ పార్టీస్ అయిపోయినాయి. పొలిటికల్ సిస్టమ్ నెక్స్ట్ హిస్టరీ కూడా అదేంటిది తిరగా రాస్తున్నాం మనం యాక్చువల్ కొన్ని హిస్టరీస్. జాగ్రఫికల్ పరంగా కూడా మనం ఇంకా రిసోర్సెస్ ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అన్నిటి చేంజ్ చేసేటప్పుడు. బట్ ఏదైనా పనిష్మెంట్ అనే క్రైమ్ రేట్స్ కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్రైమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు cyber crime is the biggest question to Indian system, Indian economy too. So ఈ సెక్షన్స్ ప్లస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంతవరకు అమ్మాయిలకి అన్యాయం జరుగుతూనే ఇండియన్ లా సపోర్ట్ చేస్తాయి. ఇప్పుడు అబ్బాయిలకు అంటే మళ్ళీ అబ్బాయిలు ఒక జాతి కాదా, వాళ్ళొక ప్రాణం కాదా, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అనేటివి పార్లమెంట్లో కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి ఇవన్నీ కూడా. సో అప్పుడు ఏం చేస్తారంటే ultimately it's parliament responsibility. BJP government third time కాదు, ఇది ఆల్రెడీ సెకండ్ టైం ఉన్నప్పుడు ఆగస్ట్ 11th అప్పుడే డిస్కషన్ వచ్చింది, ఇంట్రడ్యూస్ చేశారు, దాన్ని రివ్యూకి పెట్టారు ఈ ఒక 9 మంత్స్ టైంలో. ఓకే, so అప్పుడు అసెట్ వచ్చింది యాక్చువల్గా.
Okay okay
అప్పుడు ఈ questions change of criminal nature, procedures ఏంటి, ఇంతకుముందు సపోజ్ 498Aని దుర్వినియోగం చేసినప్పుడు కూడా మన కొన్ని కోర్ట్స్ దాన్ని ఇంటరప్ట్ చేసుకొని దీంట్లో ఇలా Arnesh Kumar versus state of Bihar అనే జడ్జిమెంటు, అందరినీ ఊరికి అరెస్ట్ చేయొద్దు, యాజ్ పర్ అప్రాప్రియేట్లా మీరు నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేసి మాత్రమే అరెస్ట్ చేయాలని ఇవన్నీ కొన్ని ఇచ్చారు. సో ఈ వీటన్నిటిని అన్ని క్రైమ్స్ని కూలంకుషంగా చర్చించి Delhi National University vice chancellor and plus other persons వీరందరూ కూడా కొన్ని యాక్ట్స్కు అంటే కొన్ని హెడ్గా వివరించి కొన్ని యాక్ట్స్ తీసుకురా అంటే ప్రజెంట్ సినారియోకి, ప్రజెంట్ స్టేట్కి, ప్రజెంట్ యాక్టివిటీస్కి, ప్రజెంట్ ఎకానమీకి, ప్రజెంట్ క్రైమ్ రేట్స్కి ఏ విధంగా అనే సెక్షన్స్ తీసుకొచ్చారు యాక్చువల్. దీంట్లో మేజర్గా ఎక్కువగా మనం ఏం చెప్తున్నామంటే సెడిషన్ కేసుని అంటే ఇప్పుడు యాక్చువల్గా రిమూవ్ చేసిన ఒక స్టేట్కి అగెనిస్ట్గా, ఒక నేషన్కి అగెనిస్ట్గా మాట్లాడడం కానీ, సైన్స్ చూపించడానికి కానీ కొన్ని చేంజ్ అయ్యాయి. ప్లస్ ఉమెన్తో పాటు మెన్కి అన్యాయం జరిగితే కూడా మన సెక్షన్స్ ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఓకే, మెన్కి కూడా సపోర్టివ్గా రావడము. But citizen centric approach, victim centric approach కూడా ఈ భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సంహితలో విక్టిమ్ సెంట్రిక్ అప్రోచ్, ఆ వాళ్ళకి కూడా కోర్టులో ఒక విక్టిమ్కి ఇంతకుముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటుండే. బట్ ఇప్పుడు what happen to the victim అనేది కూడా ఒక స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి వాళ్ళకు ఫేవర్గా, అంటే వాళ్ళకు నిజంగా అన్యాయం జరిగితే వాళ్ళకు న్యాయం చేసే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి.
ఓకే.
కానీ there are some objections, but objections అని చెప్పొచ్చు. ఆ అబ్జెక్షన్స్ అనేది డ్యూ కోర్స్ ఆఫ్ టైంలో మన ఇప్పుడైనా క్రైమ్కి కానీ, క్రైమ్లో cross examination, chief examination, judgements, దీన్ని మళ్ళీ అప్పీల్స్ ఇవన్నీ వెళ్ళేటప్పుడు there are apex courts in respective states and centre. Those the courts may involve. ఒకవేళ ఇది అంటే 498 ఫామ్ చేసినప్పుడు తర్వాత సుప్రీంకోర్టు ఇవన్నీ చెప్పింది. యాక్చువల్గా సుప్రీంకోర్టు అయిపోయింది ఇవన్నీ 498Aలో అందరినీ అరెస్ట్ చేయకండి, అర్నేష్ కుమార్ వర్సెస్ ఫాలో అవ్వకండి అని. సో మనకు అపెక్స్ కోర్ట్స్ యొక్క ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ కాబట్టి వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ చేసి కొన్ని మార్పులు చేర్పులు సెంట్రల్కి రిఫర్ చేయొచ్చు. యాక్చువల్గా సెంట్రల్కి గైడ్ చేయొచ్చు, సెంట్రల్కి రిఫర్ చేయొచ్చు.
ఓకే. సో ముఖ్యంగా చూసుకుంటే అవి ఇవన్నీ కూడా అంటే ఈ ఐపీసీ అన్ని కూడా బ్రిటిష్ కాలం నుంచి ఉన్నాయంటారా?
అవును, ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలం నుంచి ఉన్నాయి.
సో బ్రిటిష్ కాలం నుంచి ఉన్నాయి, వీటన్నిటిని రద్దు చేయాలని చెప్పేసి.
ఎస్, అంటే బ్రిటిష్ కాలం నుంచి ఉందని రద్దు చేసే secondary, but change of scenario, change of society, change of culture, change of ethics ఇవన్నిటిని కూడా మనం ప్రజెంట్గా ఈ చట్టాలు తెచ్చుకున్నాం.
ఓకే. సో ఈ విధంగా చేయడంతో అడ్వకేట్స్ అంటే మీ బార్ అసోసియేషన్ కానీ నేషనల్ వైడ్ ఎట్లా తీసుకుంటున్నారు మీరు?
We have to accept <laughs> because we are living in democracy.
Okay.
We have to accept, we have to welcome, but we have the right to
అంటే గతంలో ఉన్న ఐపీసీ, సిఆర్పిసి ఆ సెక్షన్లే బాగుండే
No, అట్లేం లేదు. నేను ఏమన్నంటే మనం as Indian citizens we should respect the decision of the parliament.
Indian government.
But if we have any objections, we have the some institutions to challenge, like supreme కోర్టులో కానీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఈ సెక్షన్ మీద మాకు ఇట్లా ఉంది, so examine. So we have the right to examine and we have to right to challenge as per appropriate forums. Okay, but we can't protest and etcetera. అవన్నీ కూడా ఎంకరేజ్ చేయొద్దు. సో ఒక అడ్వకేట్స్ welcome, అందరూ welcome చేయాలి. ఒకవేళ డ్యూ టు ఆ సెక్షన్ ఈ సెక్షన్స్ చదవడానికి కొంచెం అండర్స్టాండ్ చేసుకోవడానికి it may take some time, but we need to be train, we need to be examine thoroughly. మనం అప్పుడే మొత్తం అది ఎగ్జామిన్ చేసినాక, థరో చేసినాకనే అది మనకే బ్యూటిఫుల్‌గా అనిపిస్తాయి యాక్చువల్లీ.
ఓకే. సో అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ ఏదైతే ఐపీసీ కానీ సిఆర్పిసి కానీ సెక్షన్లకు సంబంధించి ఇప్పుడు మీరు ఎట్లైనా యాక్సెప్ట్ చేస్తా అంటున్నారు, ఓకే రైట్. కాకపోతే ఈ సెక్షన్లు పోయి బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత వచ్చిన తర్వాత రావడమే ఏదైతే కేసులకు సంబంధించి చలాన్లు 10%, 20% అలా కొన్ని కొన్ని చోట్ల 50% కూడా పెంచినట్లు తెలుస్తుంది.
ఏం కేసులకు సంబంధించింది?
చలాన్లు మనం ఏదైతే కోర్టులో కట్టాల్సిన చలాన్లకు సంబంధించి అంటే ఒక 100 కట్టాల్సిన 1000, 1000 కట్టాల్సిన 10,000.
No. No. అవి నా నోటీస్‌కి ఏం రాలేదండి. ఏదైనా ఉందంటే ప్రైమా ఫేసి డిస్కస్ చేద్దాం. కోర్ట్ ఫీస్ పెంపు అనేది మాకు నోటీస్‌కి రాలేదు యాక్చువల్‌గా. అది సివిల్ కోర్ట్.
అంటే ఇప్పుడు ఈ బిఎన్ఎస్తో చలాన్లన్నీ కూడా రెట్టింపు అవుతాయి.
చలాన్లు అనేది నాకు చలాన్లకు దీనికి సంబంధం లేదు. It's a crime. చలాన్లు అనేది మోటార్ వెహికల్ యాక్ట్ మీరనేది ఆ యాక్ట్ గురించి మోటార్ వెహికల్ యాక్ట్ ఆల్రెడీ ఎప్పుడో
నార్మల్గా ఈ ఏదైతే ఈ అక్యూజ్డ్ ఉంటారో ఈ పిట్టి కేసులు కానివ్వండి, ఎఫ్ఐఆర్లు కానివ్వండి,
దాంట్లో మనం చలాన్లు గిలాన్లు ఏం కట్టే ఉంటే స్టాంప్స్ ఉంటాయి. స్టాంప్ డ్యూటీ 200 2 2 రూపీస్ నుంచి 20 రూపీస్ అవ్వచ్చు.
ఓకే. అంటే పిట్టి కేసు వెళ్ళినప్పుడు కానీ 500 నుంచి 1000 రూపీస్ కట్టాల్సి ఉంటుంది కదా కోర్టులో.
అది ఇన్ఫ్లేషన్ ఏదైతే అవి మా నోటీస్‌కి రాలేదు. డెఫినెట్‌లీ వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాం.
ఓకే.
అది discretion power of the judge యాక్చువల్‌గా.
ఓకే.
500, 1000, 2000 ఏసేది డిస్క్రిషనరీ పవర్ ఉంటుంది. మనం దీని వల్లనే చెప్పడానికి రాదు. మళ్ళీ దాన్ని అర్థం పరమార్థం వేరే అయిపోతుంది.
ఓకే.